నేను పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని ఈరోజు నేను ఛందస్సు గురించి చెప్తున్నాను చందస్సు పద్యాలలో గేయాలలో ఉండే మాత్రలు గురు లఘులు ఎత్తులు ప్రాసలు మొదలైన వాటిని గురించి తెలియజేసేది ఛందస్సు ఛందస్సు రెండు రకాలు లఘువు గురువు లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది దీని సూచిస్తారు దీని గుర్తు నిలువు గీత లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం దీర్ఘాక్షరాలు కాని కా దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు ఉదాహరణ గురువు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేది దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు దీని గుర్తు దీర్ఘాక్షరాలు ఉదాహరణ ఆ ఈ ఓ ఐ ఆఈలతో కూడిన హలు ఉదాహరణ కై రై గై పై రౌ సునాతో కూడిన హల్ అక్షరాలు ఉదాహరణ అం చం మమ్ విసర్గాతో కూడిన అక్షరాలు కహ మహా యహ వహ షహ పొల్లు హలతో కూడిన అక్షరాలు ఉదాహరణ కన్ నిన్ దుర్ విద్ దిత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు ఉదాహరణ అక్క కర్ర చిన్న బొమ్మ సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు ఉదాహరణ పద్మ రిక్త చోట్ల దివ్య ధన్యవాదాలు